దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే. తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ ఒకసారి గట్టి చప్పట్లు కొట్టండి, సలంత పోద్ది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. నీవు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? ఇది ఈరోజు మన యొక్క వాక్య అంశం. మళ్ళీ ఒకసారి చెప్తా, నీవు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు అన్నది మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్లోకి వెళ్దాం ప్రియులారా. పరిశుద్ధమైన గ్రంథం ప్రతి ఒక్కరు కూడా తీయండి ప్రియులారా. ఈ దైవ వాక్యంను మనం ప్రతి ఒక్కరు కూడా సిద్ధపాటు కలిగి ఈ వాక్యాన్ని వినాలి ప్రియులారా. యూట్యూబ్లో చూస్తున్న వారు కానీ, ఫేస్బుక్లో చూస్తున్న వారు కానీ, వాట్సాప్లో చూస్తున్న వారు కానీ ప్రతి ఒక్కరు కూడా వాక్యంను వింటే మీకు అర్థమైంది. వాక్యం మీద మనసు పెడితే వాక్యం హృదయంలోకి ప్రవేశించింది. ఆది కాండము 22వ అధ్యాయము 10వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఆది కాండము 22వ అధ్యాయము 10వ వచనం.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా.
తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా.
చాలు ప్రియులారా, చాలు. ఎవరంటే ఇతను? అబ్రహాము. తన కుమారుడి పేరేంటి? ఇస్సాకు. మీకు అర్థం కట్టని చెప్తాను ప్రియులారా. ఇప్పుడు మీ తలలన్నీ పైకెత్తండి, జాగ్రత్తగా వినండి ప్రియులారా. అబ్రహాము చాలా వృద్ధాప్యలో ఉన్నవంటి వ్యక్తి. తను దేవుడి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుకున్న వంటి వ్యక్తి. దేవుడి కొరకు ఈ బలిపీఠం కట్టి ప్రార్థించిన వంటి వ్యక్తి. దేవుడి మీద విశ్వాసం కలిగిన వంటి వ్యక్తి. దేవుడు చెప్పింది చేయటానికి సిద్ధపడ్డ వంటి వ్యక్తి. ఇతని పేరు అబ్రహాము. దేవుడు ఇతనికి 40 సంవత్సరాలప్పుడు ప్రత్యక్షమై నీకు కుమారుని ఇస్తానని దేవుడు చెప్పాడు ప్రియులారా. బహుకాలము గడిచిపోయింది ప్రియులారా. బహుకాలం గడిచిపోయినాక అత్తగారికి ప్రియులారా చాలా వృద్ధాప్య పరిస్థితిలోకి వచ్చినాక దేవుడు చక్కని కుమారుని అతనికి ఇచ్చిండు ప్రియులారా. సుమారుగా ప్రియులారా 98, 91లో, 95, 96 అట్లా అన్న సంవత్సరాలు వచ్చినాక దేవుడు అతని కుమారుని ఇచ్చిండు ప్రియులారా. ఇన్ని సంవత్సరాల కోసము వారు వృద్ధాప్యలో, వారు యవ్వన కాలంలో వివాహం చేసుకున్న అబ్రహాం గారు శారయి గారు ఈ భర్త భార్యలో ఎవరి కొరకు ఎదురు చూస్తా ఉన్నారంటండి? కుమారుడు కొరకు ఎదురు చూస్తున్నారు. ఆస్తి అయితే ఉన్నది, పలుకుబడి అయితే ఉన్నది, అన్నిటికన్నా ఉన్నాయి, కానీ వారికి ఏమి లేదంటండి? గర్భఫలము లేదు. దేవుడు ప్రత్యక్షమై అతనికి గర్భఫలం ఇస్తానని చెప్పాడు. ఆ మాట మీద మాత్రం అతను నమ్మకముగా ఉన్నాడు. ఇప్పుడు ప్రియులరా, బహు వృద్ధాప్య కాలంలో దేవుడు చక్కని కుమారుని ఇచ్చిండు. దేవుడు చెప్పిన మాట మీద ఆయన నమ్మకం ఉంచాడు కాబట్టి ఆ నమ్మకాన్ని దేవుడు ఏం చేసిండంటే తనకు కుమారుని ఇచ్చిండు. ఇప్పుడు ఒక్కగాని ఒక కుమారుని దేవుడు అతనికి ఇచ్చాడు. అతనికి ఇచ్చినాక దేవుడు అబ్రహాము చూసినప్పుడు సంతోషపడ్డాడు, శారాయిని చూసినప్పుడు దేవుడు సంతోషపడ్డాడు, ఇస్సాకును చూసినప్పుడు చాలా సంతోషపడ్డాడు. ఎందుకు దేవుడు సంతోషపడ్డాడంటే వాళ్ళు వివాహమైన దినం మొదలుకొని ఇదిగో ఈ దినమంత వరకు కూడా ఎదురు చూసింది ఎవరి కొరకంటే గర్భఫలం కోసం. ఏమండి, గర్భఫలం లేని తల్లులను అడగండి అండి, వాళ్ళు నోరు తెరిస్తే దుఃఖమే వచ్చిందండి. వాళ్ళు పిల్లల్లాగా ఏడుతున్నారు, పిల్లలుండే మనం ఏడుతున్నాం. మీకు అర్థమైందా? పిల్లలు లేక వాళ్ళు ఏడుతున్నారు, పిల్లలు ఉండి మనమేమో ఏడుతున్నాం. మనం ఎందుకు ఏడుతున్నాం అంటే మన మాట వినక. అర్థమవుతుందండి ప్రియులరా? ఇప్పుడు ప్రియులరా, అబ్రహాము సంతోషపడుతున్నాడు, శారాయి సంతోషపడుతుంది, ఇస్సాకు సంతోషపడుతున్నాడు, దేవుడు కూడా సంతోషపడుతున్నాడు, దేవదూతలు కూడా సంతోషపడుతున్నారు. ఇంత వృద్ధాప్యంలోకి వచ్చినాక కుమారుని ఇచ్చినాక గొప్ప విందు చేసిండు. ఎవరు? ఎవరంట? అబ్రహాం గొప్ప విందు చేసిండు. బంధువులను స్నేహితులు అందరిని పిలిచి దేవుడు చేసిన కార్యాన్ని గొప్పగా చెప్పాడు. ఈ కార్యక్రమం అంతా అయిపోయినాక మళ్ళీ దేవుడు ప్రత్యక్షమయ్యాడు అబ్రహాంకి. ప్రత్యక్షమై అంటాడు కదా, అబ్రహామా అంటే చిత్తం తండ్రి అన్నాడు. సంతోషంగా ఉన్నవా? చాలా సంతోషంగా ఉన్నా. నీ భార్య సంతోషంగా ఉందా? చాలా సంతోషంగా ఉన్నది. నీ కుమారుడు సంతోషంగా ఉన్నాడా? చాలా సంతోషంగా ఉన్నావు. అయితే ఇప్పుడు నీకు ఒక మాట చెప్తాను, అది నువ్వు చేస్తావా అన్నాడు. చేస్తానయ్యా, చేస్తాను. నేను చెప్పే మాట నువ్వు వింటే నువ్వు చేస్తావో చేయవో నాకైతే తెలియదు, కానీ నువ్వు చెయ్యాలని నీకు నేను చెప్తున్నాను అంటాడు. ఏ పనైనా నేను చేస్తానయ్యా అన్నాడు. నీకు ఇచ్చిన కుమారుని నాకు బలిస్తావా అన్నాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు కండి ప్రియులరా, మది తిరిగిపోయిందండి. దేవుడు ఏమన్నాడు? నువ్వు ఒక్కగాని ఒక కుమారుని నీకు ఇచ్చాను కదా, ఆ కుమారుని తిరిగి నాకు బలి ఇస్తావా అన్నాడు. అబ్రహాం ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయలేదు, ఇస్తాను ప్రభు అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా అండి ప్రియులరా, ఆ మాట విని తిరిగి ఇంటికి వచ్చినాక అబ్రహాం యొక్క హృదయం ఎంత పగిలిపోయి ఉండిద్ది. అరే, ఇంతకు ముందే కొన్ని దినాలు, కొన్ని నెలల క్రితమే చాలా సంతోషపడ్డాను, చాలా ఆనందపడ్డాను. వృద్ధాప్యలో నా కొడుకుని దేవుడు ఇచ్చాడు, నాకు తోడుగా ఉంటాడని, నాకు అండగా ఉంటాడని, నాకు సహాయం చేస్తాడని, నా అవసరాలు తీరుస్తాడని ఎంతో ఆశ పెట్టుకున్నాను. కానీ దేవుడు నన్ను ప్రేమించి నాకు ఇచ్చిన కొడుకుని దేవుడు అడుగుతున్నాడని తిరిగి దేవుడికి ఏదైతే చెప్పిండో అది చేయటానికి అబ్రహాము వెనకడుగేయలేదండి. అంటే ఇప్పుడు దేవుడిని అబ్రహాం యొక్క మనస్సు, అబ్రహాం యొక్క ఆలోచన, అబ్రహాము గారి యొక్క గుణము, అబ్రహాము గారి యొక్క క్యారెక్టరు, అబ్రహాము గారి యొక్క నడిపింపు ఎలా ఉందంటే, ఇప్పుడు కుమారుని ప్రేమిస్తాడా, దేవుణ్ణి ప్రేమిస్తాడా? కుమారుడు మాట వింటాడా, దేవుడు మాట వింటాడా? లేక లేక వృద్ధాప్యలో ఇచ్చాడు కుమారుని. అదే కుమారుని మళ్ళీ దేవుడు అడుగుతున్నాడు. ప్రియులారా, ఇది భార్యకు కూడా చెప్పలేదు, శారమ్మకు కూడా చెప్పలేదు. చెప్పకుండా ఏం చేసిందంటే, నా మొరియా కొండ మీదకి నీ కుమారుని తీసుకొని రా అంటాడు. ఏమంటే ప్రియులారా, తెల్లవారుజామున బయలుదేరిన గాడిదలు తీసుకొని, కట్టెలు తీసుకొని, అగ్గిపెట్టె తీసుకుని బయలుదేరుతున్నాడు. ఆ కుమారుడు యవ్వన కాలంలో యవ్వనస్తుడు కాబట్టి ఆ గుట్ట మీద పోతుంటే తండ్రిని అడుగుతున్నాడు, నానా కట్టెలు తెస్తున్నావు, అగ్గి మీద తెస్తున్నావు, బలించేటకు గొర్రె పిల్లేది నానా అంటున్నాడు. అప్పుడు ఏమంటాడంటే అబ్రహాం గారు, దేవుడే చూసుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఎంత బాధ ఉందో చూడండి అబ్రహాంకు లోన.
అరే ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసినా అయినా నా దేవుడు ఇచ్చాడు, మళ్ళీ దేవుడు నన్ను నా కుమారుని అడుగుతున్నాడు కూడా ఒక్కసారి కూడా అనుమానించలేదు దేవుడు. దేవుణ్ణి ఒక్కసారి కూడా కొనగలేదు, దేవుణ్ణి ఒక్కసారి కూడా అరవలేదు ప్రియులారా. దేవుడే చూసుకుంటాడని అక్కడికి వెళ్ళినాక ఆ మాట ఇప్పుడు చూద్దాం. ఆది కాండం 22వ అధ్యాయం 10వ వచనం.
అప్పుడు అబ్రహాము తన కుమారుని
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి, అబ్బా ఎక్కడి దాకా దేవుడు ఓపిక కలిగి ఉన్నాడు అంటే, ఎంతవరకు దేవుడు ఎదురు చూసిండంటే అసలు అబ్రహాము యొక్క విశ్వాసాన్ని పరీక్షించాడు.
వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా.
నేను ఇన్ని సంవత్సరాల తర్వాత కుమారునిచ్చగా నన్ను ఎక్కువగా ప్రేమిస్తారా, కుమారుని ఎక్కువగా ప్రేమిస్తారా అంటే ఎవరిని ఎక్కువగా ప్రేమించిండు ఇప్పుడు అబ్రహాం గారు? దేవుణ్ణి ప్రేమించాడు. దేవుణ్ణి ప్రేమించబట్టే అబ్రహాము యొక్క కుమారుని వధించటానికి కూడా అబ్రహాము వెనకడగలేదు. నిజంగా అండి, నేను అందుకనే ముందు చెప్పా, నీవు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? ఒక్కగాని ఒక కుమారుడి వధించటానికి కూడా వెనకడగలేదంటే అబ్రహాముకు దేవుడి మీద ఉన్న ఎంత నమ్మకం ఉన్నది, అబ్రహాముకి ఎంత విశ్వాసం ఉన్నది, అబ్రహాముకి దేవుడి మీద ఎంత భయము భక్తి కలిగి ఉన్నాడో ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. కత్తి పట్టుకొని చేయి వెత్తిని దాకా దేవుడు చూసిందంట. ఆ ప్లేస్లో మనకు చెప్తే మనం ఏం చేస్తామండి? మనం ఏం చేస్తాం? మనమైతే ఏం చేయగలుగుతాం? అదే ప్లేస్లో మన పిల్లలుంటే, అదే ప్లేస్లో ఒక తండ్రిగా ఉంటే, అదే ప్లేస్లో ఒక తల్లిగా ఉంటే నువ్వు ఏది ఎక్కువగా ప్రేమిస్తావు? నా ప్రియులారా, దేవుడు వాక్యం, దేవుని యొక్క మాటలు చాలా విలువైనది. అర్థం చేసుకోలేకపోతున్నారు, ఆలోచించలేకపోతున్నారు. ఈరోజు బైబిల్ని, బైబిల్ యొక్క గొప్పతనాన్ని, దేవుడి యొక్క మనసు ఏంటో గ్రహించలేకపోయారు. మన చేతిలో 66 పుస్తకాలు, మహాపరిశుద్ధమైన గ్రంథం ఉంది. కానీ ఆ రోజు ఏబుగా అబ్రహాం గారి చేతిలో బైబిల్ లేదు. అబ్రహాం గారి చేతిలో బైబిలు లేదు. లేకపోయినా దేవుడి యొక్క క్రమాన్ని పాటించిండు, దేవుడి యొక్క నియమాన్ని పాటించిండు, దేవుడి యొక్క క్రమశిక్షణలో పెరిగాడు ప్రియులారా. ఇప్పుడు చదువుదాం. యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాడి మీద చేయి వేయకము, ఏమీ చేయకము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని
నాకీయలేదు గనుక
నాకు ఇచ్చే దాంట్లో వెనక తిరిగి తీయలేదు గనక
నీవు దేవునికి భయపడవలెనని
నువ్వు దేవుడికి భయపడినవాడు అని ఇందువల్ల చప్పట్లు కొట్టండి ఒక్కసారి.
ఇందువలన నాకు కనబడుతున్నదనెను.
అబ్రహాము యొక్క విశ్వాసములో, అబ్రహాము గారి యొక్క పరీక్షలో పాస్ అయిపోయాడు. దేవుడు దృష్టిలో పాస్ అయిపోయాడు. దేవుడు మనసును గెలుచుకున్నాడు, దేవుడు ప్రేమను గెలుచుకున్నాడు. ప్రియులారా, నిజంగా నీ కుమారుని, ఒక్కగానొక కుమారుని నాకు ఈయటానికి నువ్వు వెనక్కి తిరిగి చూడలేదు. నీ కుమారుని ఏమంటే ఈయటానికి కూడా నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీ కుమారుని వధించటానికి కూడా నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఏందయ్యా నేనంటే నీకు అంత పిచ్చి ప్రేమ? అప్పటికే చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూశావు పిల్లగాల కోసం. అయినా నా మీద నమ్మకంతో నేను చెప్పిన ప్లేస్ కల్లా వెళ్ళి డేరాలు వేసుకొని బలిపీఠాలు కట్టి దహన బలులు ఇస్తూ ప్రార్థిస్తూ నా స్వరము కొరకు, నా దర్శనం కొరకు, నా మాట కొరకు ఇన్ని సంవత్సరాలు నువ్వు కనిపెట్టుకొని ప్రార్థన చేసిన నీవు నన్ను ఇంత పిచ్చిగా ప్రేమించావా? ప్రేమించాను నాయన, నువ్వు తప్ప నాకెవరు లేరు. నువ్వే నా అండ, నువ్వే నా కొండ, నువ్వే నా జీవితానికి ఆధారమయ్యా, నా కుటుంబానికి యజమానుడివి నీవేనయ్యా. చూడండి ప్రియులారా, అబ్రహాము యొక్క భక్తిని చూడండి, అబ్రహాము గారి యొక్క విశ్వాసాన్ని చూడండి, అబ్రహాము గారి యొక్క దేవుడి పట్ల ఉన్న నమ్మకాన్ని ఒక్కసారి చూడండి ప్రియులారా. ఆ చిన్నవాని ఏమీ చేయమాకు అన్నాడు ప్రియులారా. నిజంగా ప్రియులారా, అబ్రహాముకి బహు ఆస్తిపరుడు, బహు ఆస్తిపరుడు, అంత ఆస్తి ఉంది, బహు పనివారున్నారు, బహు ఆస్తి, ఆ భూములు విస్తరించబడి ఆయనకి. అయినా కానీ దేవుడికి మాత్రమే భయపడ్డాడు. దేవుడి మీదనే విశ్వాసం ఉంచాడు. అంటే ఇప్పుడు అబ్రహాము ఎవరిని ప్రేమించిందంటే తన భార్యని ప్రేమించలేదు. దేవుడి కంటే తన భార్యని ఎక్కువగా ప్రేమించిండా, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించిండంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించిండు. తన కొడుకు కన్నా, తన భార్య కన్నా, తన పనివారి కన్నా, తన ఆస్తి కన్నా, తన యొక్క ధనముల కన్నా, వీటన్నిటికంటే ఎక్కువగా దేన్ని ప్రేమించిండంటే దేవుణ్ణి ప్రేమించిండు. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించబట్టే ఆయన ఏమన్నారంటే అందరూ విశ్వాసులకు తండ్రి. ఎవరంటే ఆయన? విశ్వాసులకు తండ్రి. ఏమండి, ఒక్కగాని ఒక్క కుమారుని వీడ్చే విషయములో, వధించే విషయములో వెనదిరిగి లేదంటే, వెనకాడిగే లేదంటే అసలు దేవుడు కూడా స్టన్ అయిపోయినాడు. ఏంది ఎంత భక్తి, ఎంత పిచ్చి ప్రేమ నేనంటే, ఎంత నన్ను నమ్మాడా అని అబ్రహాంకి ఏం చెప్పిండో తెలుసా ప్రియులరా? మది తిరిగిపోయే ఆశీర్వాదాలన్నీ అబ్రహాం గారికి ఇచ్చాడు. హల్లెలూయా. అబ్రహాం గారు విశ్వాసులకి తండ్రిగా పిలువబడుతున్నాడంటే తన యొక్క భక్తి, తన యొక్క క్యారెక్టరు, తన యొక్క బిహేవియర్, తన యొక్క చూపులు, తన యొక్క నడక, తన విధానము దేవుడికి ఇష్టంగా ఉన్నది. ఎవరికి ఇష్టంగా ఉందంటండి? దేవుడికి ఇష్టంగా ఉన్నది. మనుషులకి ఇష్టంగా కాదు, మనుషుల యొక్క ఇష్ట ప్రకారంగా కాదు, దేవుడికి ఇష్టంగా తన బతుకును మార్చుకున్నాడు. దేవుడికి ఇష్టంగా తన హృదయాన్ని దేవుడికి అర్పించాడు. దేవుణ్ణి ఎంత ప్రేమించాడండి. ఒక్కగానొక కొడుకు, ఆ కొడుకు చచ్చిపోతే మరొక కొడుకు లేడు, మరొక బిడ్డ లేదు, మళ్ళీ పిల్లగాలు పుడతారో పుట్టరో అని తెలియని పరిస్థితి. ఎందుకంటే బహు వృద్ధాప్యలో ఉన్న సిచ్యువేషన్, వారి యొక్క కాపురం అనేది బహు వృద్ధాప్యలో నిలిచిపోయింది, వాళ్ళ శరీరం మృతమైపోయింది. అటువంటి పరిస్థితిలో వీటన్నిటిని కూడా పట్టించుకోకుండా దేవుడు చెప్పిన మాటను మాత్రమే పట్టించుకున్నాడు. ప్రియులారా, మీకు అందుకని చెప్తున్నాను, నీవు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు ఈరోజు? అబ్రహాము గారిని దేవుడు ఎందుకు అడిగిండో తెలుసా? అసలు కొడుకు లేక లేక వృద్ధాప్యలో నేను కొడుకునిచ్చాను కదా, నన్ను మర్చిపోయిందా? కొడుకు ప్రేమ మీద, కొడుకు ఆనందంలో మునిగిపోతున్నాడా అని టెస్ట్ చేస్తే, వృద్ధాప్యలో ఇచ్చిన కొడుకు కన్నా ఆ కొడుకుని ఇచ్చిన దేవుణ్ణే ఘనపరిచాడు. చప్పట్లు కొడదాం ప్రియులారా.
నా ప్రియమైన సహోదరి సహోదర, ఈరోజు నీవు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నా? నీవు ఎవరిని ఎక్కువగా ఇష్టపడుతున్నా? నీవు ఎవరిని ఎక్కువగా ఆకర్షించబడుతున్నావు? ఈరోజు దేవుడు కూడా అదే అడుగుతున్నాడు. అబ్రహాము గారు తన కుమారుని ఎక్కువ, నాకంటే తన కుమారుని ఎక్కువగా ప్రేమిస్తున్నారా అని అడిగాడు. అడిగితే అబ్రహాం గారు చెప్పిన మాట తెలుసా? కుమారుడు కన్నా నిన్నే ఎక్కువగా ప్రేమిస్తాను. ఇవన్నీ ఇచ్చింది నీవు, ఇవన్నీ ఇచ్చింది నీవు అని ఆ రోజు అబ్రహాం గారికి తెలిసింది. మరి మనకి ఈ రోజు తెలుస్తుందా? అబ్రహాం గారికి ఆ రోజులో బైబుల్ ఉందా ఇలా చెప్పటానికి, చదవటానికి? లేదు. బలిపీఠం కట్టుకునేది, దహన బలులు ఆ బలిపీఠం మీద అర్పించి ఆకాశం వైపు చేతులెత్తి మోకాలేసి ప్రార్థన చేసే వ్యక్తి, మంచి ప్రార్థన పరుడు అబ్రహాము గారు, మంచి విశ్వాసులకు వీరుడు, విశ్వాసులకి తండ్రి. హల్లెలూయా. బైబిల్లో అంతనకున్న విశ్వాసం మరొకరికి లేదు. ఆ టైములో, ఆయన కాలంలో అంత భక్తి చూపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక అబ్రహామే. ప్రియులారా, ఈరోజు దేవుడు కూడా నిన్ను అడుగుతాడు, ఏందో తెలుసా? నాకంటే ఎక్కువగా నువ్వు దేన్ని ప్రేమించినా అది నీకు దూరము చేస్తాడు. హల్లెలూయా. నువ్వు ఈరోజు దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు ఒకసారి ఆలోచించి, దేన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నావు, దేని మీద కావాలనుకుంటున్నావు? ఈరోజు ప్రియులారా, మన ఇష్టాలు ప్రియులారా ఆకాశానికి అందే అంత ఉంటాయి మన ఇష్టాలు. ప్రతి ఒక్కరికి ఒక కోరికలు, ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ప్రేమిస్తూ ఉంటారు. కొంతమందికి ప్రియులారా బంగారాన్ని ప్రేమిస్తారు, కొంతమంది బట్టలు ప్రేమిస్తారు, కొంతమంది మంచి ఫుడ్ని ప్రేమిస్తారు, ఇలా రకరకాల వాటిని ప్రేమిస్తారు. కానీ వీటన్నిటిని ఇచ్చేది ఎవరే అంటే దేవుడు. వీటన్నిటిని నీ దగ్గర తెచ్చేది ఎవరంటే దేవుడు. నీకు ఆరోగ్యం ఇచ్చేది ఎవరంటే దేవుడు. నీ ఆయుష్కాలాన్ని పొడిగించేది ఎవరంటే దేవుడు. నీకు ఊపిరినిచ్చేది ఎవరంటే దేవుడు. ఇవన్నీ ఇచ్చిన నీకు నువ్వు ఎక్కువ దేన్ని ప్రేమిస్తున్నావు? డబ్బునా? ఈరోజు ప్రియులారా, మీకు తెలుసో తెలియదు కానీ నేను డబ్బును ప్రేమించిన వారు, డబ్బు కోసం పరుగులెత్తిన వారు చివరికి కాలగర్భంలో కలిసిపోయారు. కాలగర్భంలో కలిసిపోయారు ప్రియులారా.
మీకు తెలుసో తెలియదు కానీ ప్రియులారా, చాలా రిచ్ పీపుల్ ఒక ఆయన ఉన్నాడండి ప్రియులారా. ఆయన బాత్రూమ్ కూడా బంగారంతో కట్టాడు. బాత్రూంలో ఉన్న బేసిన కూడా బంగారం బేసిన. ఆయన యొక్క డబుల్ కట్ట మంచం కూడా వజ్రాలతో నిర్మాణం చేయబడ్డది. ఆయన కొన్న కార్లు కూడా వజ్రాలతో పోత పోపించింది అనమాట. అంత రిచ్ పీపుల్ ప్రియులారా. చివరికి నిద్రలోనే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. కార్లు ఆయన అంటే నడవలేదు, ఆయన అంటే బంగారం నడలేదు, ఆయన అంటే వచ్చింది ఏదో తెలుసా? ఆమ్లీస్ వచ్చింది. ఏమొచ్చింది? ఆమ్లీస్. ఎంత రిచ్గా బతికాడు, ఎంతమందిని మోసం చేశాడు. నేను అందరు నన్ను కొంతమందిని డబ్బే కావాలని, పలుకుబడే కావాలని, అధికారమే కావాలని, ఇల్లులే కావాలని, స్థలాలే కావాలని, వజ్రాలే కావాలని, నా పేరు ప్రతిష్టలు కావాలని. ఈరోజు ఎంతమందిని మనం వాటిని ప్రేమించి వాటిని సంపాదించడానికి మోసం చేయట్లేదు. నువ్వు ఈరోజు దేన్ని ప్రేమిస్తున్నావు? డబ్బుని ప్రేమిస్తే డబ్బు నీ దగ్గర ఉండదండి. బంగారాన్ని ఎక్కువగా ఇష్టపడితే ఆ బంగారం కూడా ఏది నీ కళ్ళ ముందు కానరాకుండా కన్ను మరుగు చేస్తాడు దేవుడు. పాపం మనమేం మురిసిపోతాం, మనం ఏం చేస్తాం? మురిసిపోతాం. ముక్కు పుడక తెచ్చుకొని ఊరంతా చూపించింది, ఈ డిజైన్ బాగుంది అంత. పాపం దేవుడు అనుకున్నాడు, ఈ ముక్కు పుడకే ఇంత ఆశపడుతుంటే ఎంతకాలం నేను కాపాడింది ఎవరు మరి? నా గురించి చెప్పావా? ముక్కు పుడక మాత్రం ఊరంతా తిప్పిను, నువ్వు పండుకో అంటాడు, నిద్రలోనే దాన్ని ఏం చేస్తారు? విరిచేస్తాడు. తెల్లారి పక్కల మాకు మామిడి చెక్కలా మారిపోతుంది. దేవుడికి ఈ లోకంలో ప్రియులారా, నువ్వు దేన్ని ఎక్కువగా ప్రేమించినా అది నీ కళ్ళ ముందు లేకుండా చేస్తాడు. అబ్రహాం విషయంలో అదే జరిగింది. నువ్వు కుమారుని కానీ ప్రేమించి నా సంగతి నాకు తెలిస్తే, ఆ కుమారుని ప్రేమిస్తున్నాడో నన్ను ప్రేమిస్తున్నాడో అని పరీక్షలో పెడితే అబ్రహాం గారు దేవుడు సైడ్ అయిపోయాడు, కానీ కుమారు సైడ్ కాల. ఈరోజు మనం దేని సైడ్ ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి. దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. బతుకుతున్న ఈ 70-80 సంవత్సరాలు, 70-80 సంవత్సరాలు కూడా గ్యారెంటీ లేదు. మూలలో ముసలాం చచ్చిపోతుంది. యవ్వన కాలంలో డీజే బాక్స్ డ్యాన్స్ చేసి పిల్లగాడు కూడా చచ్చిపోతున్నాడు. మరణం ఎటు నుంచి వస్తుందో తెలియదు. మరణం ఏ టైంలో వస్తుందో తెలియదు. మరణం ఏ రోజు ఎప్పుడు ఎక్కడ ఎలాగా నీలోకి రిలీజ్ అవుతుందో తెలియదు. ఇది నీ జీవితం ప్రియులారా.
అవునా కాదండి ప్రియులారా? మనందరికీ తెలుసు ప్రియులారా. గట్టిగా ఒక వారం రోజుల నుంచి టీవీలు మోగిపోతున్నాయి, వాట్సాప్లు దద్దరిల్లిపోతున్నాయి, స్టేటస్లు కూడా అదిరిపోతున్నాయి. అడవిలో భర్త భార్యలు హెలికాప్టర్లో చచ్చిపోయారు ప్రియులారా. నిజంగా అండి, వాళ్ళు మరి దేనికోసం వాళ్ళు ప్రయాణించారో, దేనికోసం అడవిలో అలా వెళ్ళారో కానీ భర్త భార్యని హెలికాప్టర్లో కాల్ చేశారు ఇద్దరిని ప్రియులారా. ఒకే పాడి మీద, నేను మాత్రం ఇదే ఫస్ట్ టైం చూడటం ప్రియులారా, భర్త భార్యని ఒకే పాడి మీద పెట్టి కాలబెట్టడం అనేది చాలా బాధాకరమైనది ప్రియులారా. నిజంగా వాళ్ళు అనుకోలేదు. ఈరోజు ప్రియులారా, ఆయన అడవి ప్రాంతంలో నుంచి విజయవాడలో హాస్పిటల్లో చూపించుకోవాలని వచ్చారంట. కానీ పోలీసులు తెలిసిపోయింది, అది తెలిసిపోయింది. వెంటనే హెలికాప్టర్ పైనుంచి ఆర్డర్ వచ్చేసింది. పోలీసులు అందరు దిగారు. ఆ భర్త భార్య అదే ఒక లాస్ట్ శరమైంది. గన్ ఎదురుగుంది, భార్య ఎదురుగుంది, చుట్టూ రౌండ్ పోలీసులు ఉన్నారు. అదృష్టం ఏంటంటే వారికి పెళ్ళింది కానీ పిల్లలు లేరంట.